బోడుప్పల్ నగరపాలక సంస్థ మేయర్ తోటకూరు అజయ్ యాదవ్ పదవీ బాధ్యతలు స్వీకరించారు. మున్సిపల్ కార్యాలయంలోని మేయర్ ఛాంబర్లో బుధవారం బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నగర మేయర్గా సేవ చేసే అవకాశం దక్కడం తన అదృష్టమని, అతి తక్కువ కాలమే తనకు గడువున్నా గత 4.5 ఏళ్లలో చెయ్యని పనులు తాను చేసి చూపిస్తానని చెప్పారు. నగరం ఇన్నాళ్లు అసమర్థ పాలనతో వెనుకబడిపోయిందని, ఇకపై ప్రగతి పదంలో పయనించేందుకు పక్కా ప్రణాళికతో ముందంజలో పరుగులు పెట్టిస్తామన్నారు. అనేక కాలనీలు, బస్తీలలో భూగర్భ డ్రైనేజీ ఏర్పాటు, రోజు విడిచి రోజు తాగునీటి సరఫరా అయ్యేలా చేస్తామని చెప్పారు. ప్రధాన రహదారితో పాటు అంతర్గత రోడ్లు, వీధి దీపాల ఏర్పాటు వంటి మౌలిక సదుపాయాల కల్పనకు అధిక ప్రాధాన్యమిస్తున్నట్లు వివరించారు. వరదల ఉధృతితో లోతట్టు ప్రాంతాల మునుగుకు గురికాకుండా SNDP storm water drain line పనులు తిరిగి ప్రారంభమయ్యేలా సీఎం దృష్టికి తీసుకెళ్తామన్నారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ ఉపాధ్యక్షులు తోటకూరు వజ్రేష్ యాదవ్, డిప్యూటీ మేయర్ కొత్త స్రవంతి కిషోర్ గౌడ్, మున్సిపల్ కమిషనర్ రామలింగం, పలువురు కార్పొరేటర్లు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, అభిమానులు పాల్గొన్నారు. నగరంలోని 2వ డివిజన్ చెంగిచెర్లలో mayor Ajay Yadav, deputy mayor కొత్త స్రవంతి, మున్సిపల్ కమిషనర్ రామలింగలు కలిసి వన మహోత్సవంలో పాల్గొని మొక్కలు నాటారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మొక్కలు వాటిని సంరక్షిస్తేనే మానవులతో పాటు అన్ని జీవుల మనుగడ ఉంటుందన్నారు. పుష్కలంగా ప్రాణవాయువు లభించాలంటే చెట్ల పెంపకం తప్పనిసరి అన్నారు. ప్రతి ఒక్కరూ విధిగా మొక్కలు నాటి సంరక్షించడం బాధ్యత, కర్తవ్యం అని గుర్తుంచుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మాజీ డిప్యూటీ మేయర్ కొత్త లక్ష్మీ రవిగౌడ్, కార్పొరేటర్ కొత్త చందర్ గౌడ్, కాంగ్రెస్ నాయకుడు కొత్త ప్రభాకర్ గౌడ్, పలువురు స్థానికులు, నాయకులు పాల్గొన్నారు.
కార్పొరేషన్ పరిధిలో ఉన్న సెకండ్ డివిజన్లో కనకదుర్గ కాలనీలో వన మహోత్సవంలో పాల్గొనడం జరిగింది. దీనికి అంటే ఇవాళనే నేను ఇవాళ మంచి రోజు ఉందని చెప్పేసి మొన్న మేయర్గా ఎన్నుకోబడిన ఇవాళ ఛార్జ్ తీసుకున్నాను. ఇవాళ ఫస్ట్ ప్రోగ్రామ్ ఇది. మనం ఇలాంటి ప్రోగ్రామ్స్ మరిన్ని చేసుకుంటాం. అలానే ఈ కాలనీ వాళ్ళు కూడా ఇప్పుడే కలిసి వాళ్ళ సమస్యలు కూడా చెప్పడం జరిగింది. ఈ సమస్యలను కూడా అతి త్వరలో మేము పరిష్కరిస్తాం. అట్లనే ప్రకృతిని కాపాడుదాం, చెట్లను పెంచుదాం. Thank you.
ఇక్కడికి విచ్చేసిన స్థానిక కార్పొరేటర్లకి, మేయర్ గారికి, అలాగే డివిజన్ ఇన్ఛార్జ్లకి మరియు ప్రభాకర్ అన్న వారికి ప్రతి ఒక్కరికి నమస్కారం అండి.
ఈరోజు మేము డిప్యూటీ మేయర్గా, మేయర్ గారు ఇద్దరం ఇన్ఛార్జ్ తీసుకోవడం జరిగింది. ఫస్ట్ చెట్లను నాటడంతో పచ్చదనం, పరిశుభ్రం అన్నట్టు మన పరిశుభ్రాన్ని పెంచుకోవడానికి, కాపాడుకోవడానికి ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తాము. అలాగే మీరు ఏవైతే సమస్యలు ఉన్నాయో అవి కూడా మేయర్ గారితో చర్చించి, డిస్కషన్ చేసి సాల్వ్ చేస్తామండి. Thank you, ధన్యవాదాలు.